తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సెకండ్ ఏఎన్ఎం సిస్టర్స్ అందరికీ నమస్కారం. గత దాదాపు నెల రోజులుగా ఒక విభాగంలో ఉన్నటువంటి ఏఎన్ఎంలందరూ కొన్ని వి- విపత్కరమైనటువంటి పరిణామాలు చేస్తున్నటువంటి పరిస్థితిలో నేను మీ ముందుకు రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఒకటి, గత రెండు రోజుల నుంచి ఒక ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. మేము గతంలో కూడా గత సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీ పదహారవ తేదీ నుంచి జరిగినటువంటి సమ్మె సందర్భంగా సెప్టెంబర్ ఒకటవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీ వేసి ఆ కమిటీలనే వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ రోజు మాతో పాటు ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు, గ్రాస్ సాలరీ కోసం యాజ్ it ఈస్గా రెగ్యులర్ చేయడం సాధ్యం కాదు, గ్రాస్ సాలరీ కోసం ఈ కమిటీని వేస్తున్నాం, కమిటీ గ్రాస్ సాలరీకి సంబంధించినటువంటి ఒక త్రీ మెన్ కమిటీ కాన్స్టిట్యూట్ చేస్తామని చెప్పారు. అది అట్లాగే పెండింగ్ పడుకుంటూ వచ్చింది. తర్వాత మళ్ళీ ఒక నిన్న మొన్ననే త్రీ మెన్ కమిటీ సమావేశాలు కూడా జరుగుతు జరిగినాయి. అనంతరం ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఆల్రెడీ దాదాపు నెల రోజులకు పైబడి ఎలక్షన్ ఎగ్జామ్ డేట్ వచ్చింది. ఈ డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీన ఎగ్జామ్ నిర్వహిస్తామని చెప్పి ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఆల్రెడీ నిన్న నుంచి హాల్ టికెట్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కొద్దిమంది అసలు యాజ్ it ఈస్గా అంటే దీనికి ఏ బేసిక్ కూడా ఎక్కడనన్నా ఎవరన్నా మాట్లాడితే ఫలానా రాష్ట్రంలో ఫలానా జీవో ప్రకారం ఫలానా కొద్దిమంది ఈ మంది యాజ్ it ఈస్గా రెగ్యులర్ అయినరు, సెకండ్ ఏఎన్ఎంస్ కానీ ఏఎన్ఎంస్ కానీ ఎన్హెచ్ఎం స్కీమ్లో పనిచేస్తున్న వాళ్ళు, లేదంటే ఇంకా ఏదన్నా ఉందా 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 అనేది చెప్పాలి. లేదు మన రాష్ట్రంలో ఎవరైనా ఇట్లా యాజ్ it ఈస్గా రెగ్యులర్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అది కూడా చెప్పాలి. తర్వాత మనం గతంలో రెగ్యులర్ చేయాలని చెప్పి కొట్లాడిన దానికి ఒక బేసిక్ గతంలో ఉన్నది. గతంలో ఉన్నటువంటి బేసిక్ ఏంది? రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ పదహారు తీసుకొచ్చి ఆ జీవో నెంబర్ పదహారు ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్, గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ కాంట్రాక్టు కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేస్తామనే మాట అన్నది కాబట్టి ఆ జీవో నెంబర్ పదహారు చేసి కొద్దిమంది రెగ్యులర్ చేసినటువంటి పరిస్థితిలో మమ్మల్ని కూడా జీవో నెంబర్ పదహారులో ఇంక్లూడ్ చేసి వీళ్ళని కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మనం అడగడం జరిగింది. అప్పుడు మాట్లాడినటువంటి సందర్భంలో సెకండ్ ఏఎన్ఎంస్ ఏమో స్కీము, ఈసీ ఏఎన్ఎంస్ అది డిఫరెంట్ అని చెప్పి ఆ రోజు అందరి సమక్షంలో ఆ రోజు అప్పుడు ఉన్నటువంటి డిహెచ్ గారు చెప్పడం జరిగింది. ఇది అప్పుడు అడిగినటువంటి ఆ డిమాండ్ యాజ్ it ఈస్గా రెగ్యులర్ చేయాలని చెప్పి. కానీ ప్రస్తుతం ఏమైంది, అసలు జీవో నెంబర్ పదహారే తప్పు అని చెప్పి జీవో నెంబర్ పదహారునే కొట్టేసి ఇప్పుడు ఉన్నటువంటి ఆల్రెడీ చేసిన రెగ్యులర్ చేసిన వాళ్ళ దానిపైన కూడా ఒక ప్రశ్నార్థకరమైనటువంటి పరిస్థితి ఏర్పడినటువంటి పరిస్థితిలో ఇంకా వేరే మార్గం ఏం లేదు. అదిగాక ఈ రాష్ట్రంలో దాదాపు ఒక సంవత్సరం ఈ సంవత్సరం కాలంలో యాభై అరవై వేల ఉద్యోగాల్ని రిక్రూట్ చేసినటువంటి సందర్భం ఉంది. ఆ ఈ యాభై అరవై వేల ఉద్యోగాల్లో కూడా మెడికల్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఓన్లీ ఎక్కువ ఎక్కువ ట్వంటీ మార్క్స్ మాత్రమే వెయిటేజ్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఏజ్ లిమిట్ వాళ్ళకందరికీ కూడా యాభై ఐదు మాత్రమే ఏజ్ లిమిట్ ఉంది. మనం గతంలో చేసినటువంటి AITUC ఆధ్వర్యంలో చేసినటువంటి పోరాట ఫలితంగా ముప్పై ఇరవై మార్కులు ఉన్నటువంటి వెయిటేజీ ముప్పై మార్కులు అయింది. ఇప్పుడు ముప్పై మార్కుల వెయిటేజీ ఈ రాష్ట్రంలో ఎవరికన్నా వస్తుందంటే అది ఈ సెకండ్ ఏఎన్ఎం చేసినటువంటి పోరాట ఫలితంగానే ముప్పై మార్కుల వెయిటేజ్ వస్తుంది. ఎవ్వరికి రాలేదు. మీరు ఎవరైనా చూసి చూడండి, ఎవరి దాదాపు యాభై వేల మంది రిక్రూట్ అయ్యారు, ఎవరికి కూడా యాభై ముప్పై మార్కుల వెయిటేజ్ రాలేదు. అట్లాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఏఎన్ఎంస్కు ఎగ్జామ్కు మాత్రమే ఏజ్ రిలాక్సేషన్ వచ్చింది తప్పితే ఎవరికి కూడా నలభై ఐదే ఉంది, కానీ ఎవరికి కూడా ఏజ్ రిలాక్సేషన్ అంతకు మించి పెరగలేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం అప్పుడు చేసినటువంటి పోరాట ఫలితంగా అప్పుడు పోరాడి ఆ పోరాడిన కాలానికి జీతం పొందినాం, అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ పొందినాం, అదేవిధంగా పది మార్కులు పెంచ పెంచుకోగలిగినాం. పది మార్కులు అంటే అది అంత ఆషమాషి ముచ్చట ఏం కాదు, తప్పకుండా ఒకటి రెండు మార్కులు ఎక్కువ మందికి ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ఉంది. మనం అప్పుడు కూడా చెప్పినటువంటి సందర్భం ఇంతకంటే ఎక్కువ కూడా అడగొచ్చు అనమాట మన వాళ్ళు కొద్దిమంది అంటున్నారు. కానీ అంతకంటే ఎక్కువ అసలు జీవో నెంబర్ పదహారు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది, దాన్ని ఏరి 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 కొద్దిమంది రిక్రూట్ చేస్తేనే దాన్నే కొట్టేసింది. కోర్టు లిమిట్స్కు పరిధి, కోర్టు పరిధిలో మనం ఏదైనా చేయాలి. మన ఇష్టం వచ్చినట్టు ముప్పై మార్కులు మించి అరవై మార్కులు, డెబ్బై మార్కులు, నలభై మార్కులు, యాభై మార్కులు కానీ తీసుకుంటే తప్పకుండా ఏ కోర్టు ఉండదు, అది ఆ ఉద్యోగం కూడా మన శాశ్వతం కాకుండా అయిపోతుంది. ఎందుకంటే ఆ పదహారులో అయినటువంటి ఉద్యోగుల మాదిరిగానే అయ్యే పరిస్థితి ఉంటుంది కాబట్టి అది సాధ్యం కాదు. ముప్పై మార్కులు హైయెస్ట్ మార్క్స్ కాబట్టి అంతవరకు వచ్చింది, అంతకంటే మించి మనకు చేయడానికి వీలు లేదు. కానీ ఏదో వితండవాదం చేసి కొద్దిమంది చేస్తున్నటువంటి పరిణామాలు, గత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినా కూడా కొద్దిమంది మా యూనియన్తో పాటు ఉన్న అటాచ్ అయి ఉన్న వాళ్ళు కూడా కొద్దిమంది వాళ్ళు మేము రెగ్యులరైజ్ చేపిస్తాం, మినిస్టర్ డబ్బులు కడతాం, లేదంటే ఇంకోరికి డబ్బులు కడుతున్నాం, ఇంకోరికి డబ్బులు కడుతున్నాం అని చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారని సమాచారం తెలిసిన వెంటనే మా వాళ్ళను కొద్దిమందిని మేము మా యూనియన్లోకి వెళ్ళి తప్పించినాం. మేము మేము మెసేజ్ కూడా పెట్టినాం అందరికీ, ఎవరు కూడా డబ్బులు ఇవ్వద్దు, ఎవరన్నా మా పేరు చెప్పి వసూలు చేస్తే ఇవ్వద్దు డబ్బులు, అది అన్యాయం, డబ్బులు ఎవరు వసూలు చేయొద్దు అనే మాట చెప్పడం జరిగింది. మేము వాళ్ళందరినీ అట్లాంటి వాళ్ళందరినీ కూడా మేము మా యూనియన్లోకి వెళ్ళి పక్కకు తప్పించినటువంటి సంఘటన కూడా ఉంది. అట్లాగే మేము గత నెలలో శంషాబాద్లో రాష్ట్ర సెకండ్ ఏఎన్ఎంస్ మహాసభ పెట్టి మహాసభలో కూడా నిర్ణయం చేయడం జరిగింది. మహాసభలో నిర్ణయం నిర్ణయం ప్రకారమే ఇప్పటికీ మేము కంటిన్యూ అవుతున్నాం. మహాసభలో చేసిన నిర్ణయం కాక మళ్ళీ కూడా పదే పదే రెండు మూడు రోజులకు ఒకసారి రాష్ట్ర కమిటీ సమావేశం కూడా పెడతాము. ఇప్పటికి కూడా రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరి అభిప్రాయం అదే ఉంది, ఎగ్జామ్ యాజ్ it is ఉండాల్సిందే, ఎగ్జామ్ రద్దు చేయడానికి వీలు లేదు, ఎగ్జామ్ పొడిగించడానికి కూడా వీలు లేదు, కాకపోతే పోస్టులు పెంచాలి, మిగిలిపోయిన వాళ్ళకి గ్రాస్ శాలరీ ఇవ్వాలి, దానికోసం అందరం కొట్లాడదాం. కాబట్టి ఇప్పుడు మనం కొట్లాడుకుంటుంటే ఏమవుతుంది, ఇప్పుడు వీళ్ళు వీళ్ళే కొట్లాడి వీళ్ళు అలిగి రాకపోతే వేరే వాళ్ళు రాస్తారు. ఇప్పుడు మన సెకండ్ ఏఎన్ఎంసో లేదంటే మన కాంట్రాక్ట్ ఏఎన్ఎంసో రాయకపోతే ఇంకోరు రాస్తే వేరే వాళ్ళకి వస్తుంది ఆ ఉద్యోగం. కాబట్టి మన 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 ఏఎన్ఎంలకి మన అన్యాయం చేసిన వాళ్ళం అయితే మన ఉద్దేశంతో మేము కూడా ఇప్పుడు ఉద్యమాలు వద్దు, యాజిటేషన్లు వద్దని చెప్పు చెప్పుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితుల్లో కొద్దిమంది మా మీద అభాండాలు వేసినటువంటి పరిస్థితి, అస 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 అసత్యాలు అసంబద్ధంగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఫ్యాక్ట్ అందరు కూడా చూడండి, అప్పుడు వేసినటువంటి కమిటీ యాజ్ it ఈస్గా సెకండ్ ఏఎన్ఎంకు సంబంధించినటువంటి ఏఎన్ఎంస్, అప్పుడు ఏ not second ANM, ఏఎన్ఎంస్కు సంబంధించినటువంటి గ్రాస్ సాలరీ కోసం కాంపిటీషన్ అందరం ఉన్నారు, ఎవరు ఎక్కువ లేరు. గ్రాస్ సాలరీ ప్రతిపాదన కోసం గ్రాస్ సాలరీ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఫస్ట్ డిమాండ్ రెగ్యులర్ రాస్తాం, మీరు గ్రాసే పెట్టినట్టు కూడా ఒప్పుకోలేదు. మీరు గ్రా రెగ్యులర్ అని పెడితే మేము కమిటీ కూడా వేయలేం. గ్రాస్ శాలరీ అని పెడితే గ్రాస్ శాలరీ కమిటీ వేస్తామని మాట వాళ్ళు చెప్పినటువంటి సందర్భంలో ఆ కమిటీ వేసారు. కాబట్టి ఇప్పుడు కూడా మనం ఇంకా వీలైతే, ఎందుకంటే మొన్న అయినటువంటి స్టాఫ్ నర్సుల ఎగ్జామ్లో కూడా ఎగ్జామ్ రాసి రిజల్ట్ వచ్చి రిక్రూట్మెంట్ చేసే టైంలో ఐదు వేలు ఉన్న పోస్టులను ఏడు వేలు పెంచినటువంటి సందర్భం ఉంది. ఇప్పటికి కూడా భవిష్యత్తులో పెంచుకోవడానికి ఆస్కారం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మీద కొట్లాడదాం, మళ్ళీ ఎగ్జామ్ అయిపోయినాక గట్టి కొట్లాడి మేము ఆందోళన చేస్తే తప్పకుండా పోస్టులు మనం చూపిద్దాం, ఎక్కడెక్కడ ఖాళీలు ఆ చూపించడం ద్వారా ఎక్కువ మంది ఎక్కువ పోస్టులు వస్తే ఇంకా ఎక్కువ మందికి ఆస్కారం ఉంటుంది. తప్పితే ఈ పోరాటం ద్వారా ఎంతో మన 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 వాళ్ళకు చాలామందికి ఉద్యోగాలు వస్తాయి. అది రద్దు చేస్తే ఎవరికి ఉద్యోగం రాదు. ఎగ్జామ్ రద్దు చేసినా లేదంటే పోస్ట్ పోన్ చేసినా దానివల్ల ఎవరికి ఏ ఒక్కరు కూడా ఉద్యోగం రాకుండా పోయే ప్రమాదం ఉంది. కాబట్టి తప్పకుండా ఇప్పటికే వన్ ఇయర్ లాస్ అయ్యారు కాబట్టి ఇంకా లాస్ కావద్దు అనే ఉద్దేశంతోనే పెట్టడం జరిగింది. నా నా విశ్వాసం ప్రకారం మొన్న జరిగినటువంటి జిఎన్ఎంల పరీక్షకు చూసిన సందర్భం కూడా దాదాపు నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మన వాళ్ళకే వస్తుంది ఉన్న పోస్టుల్లో. కాబట్టి ఇంకా వీలైన మేరకు ఇంకో వెయ్యి రెండు వేల పోస్టులు పెంచుకుంటే ఇంకా ఎక్కువ మందికి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దానికోసం చేసే పోరాటంలో ఆఫ్టర్ ఎగ్జామ్ మేము ఖచ్చితంగా మేము ముందు వరుసలో ఉంటాం. కాబట్టి ఎగ్జామ్ తర్వాత ముందు కొట్లాడదాం పోస్టులు పెంచుకోవడానికి. ఎగ్జామ్ ముందు కొట్లాడుకుంటూ ఉంటే అందరూ చదువుకో చదువుకు డిస్టర్బెన్స్ అయ్యే ఉద్దేశంతో ఉన్నటువంటి పరిస్థితిలో మీరందరూ కూడా తప్పుడు అర్థం చేసుకోకండి. న్యాయం చేయడానికి ఉన్న ఉన్న మాతో ఎంతమందికి వీలైతే అంతమందికి, పది మందికైనా సరే న్యాయం చేయాల్సిన పర్లేదు, కానీ ఒక్కరికి కూడా అన్యాయం చేయాలనేది చేయకూడదు అనేది మా కాన్సెప్ట్. నాకు తెలిసి వాళ్ళకి అన్యాయం జరగకూడదు. ఎందుకంటే ఇప్పుడు రద్దు చేస్తే అందరికీ అన్యాయం జరిగినట్టు అవుతుంది. రద్దు చేయకుండా ఎగ్జామ్ జరిగితే కనీసం ఉన్న మన వాళ్ళకి కొంతవరకు నైంటీ పర్సెంట్ మన వాళ్ళకే రావడానికి ఆస్కారం ఉంటుంది. భవిష్యత్తులో ఇంకో ఎగ్జామ్ పెడితే ఇంకా కొంతమంది కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. అందుకోసం మేము చేస్తున్నటువంటి ప్రయత్నం తప్పితే దీని ఏదో కావాల్సుకొని కొద్దిమంది చేస్తున్నట్టు కొద్దిమంది చేస్తున్నటువంటి దీన్ని మొత్తం రాష్ట్రం అంతా అబ్జర్వ్ చేస్తున్నాం, కొద్దిమంది చేస్తున్నటువంటి కావాల్సుకొని చేస్తున్నటువంటి అభిప్రాయం ఉంది. దాన్ని ఎమోషనల్గా కొద్దిమందిని బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నటువంటి పరిస్థితిలో అందరూ కూడా అర్థం చేసుకొని ఇంకొక వారం రోజులే ఉంది, ఎక్కువ రోజులు కూడా ఉంది. ఆల్రెడీ హాల్ టికెట్స్ కూడా వచ్చినాయి కాబట్టి ఈ వారం రోజులు ఎగ్జామ్ రాసి మంచిగా ప్రిపేర్ అయ్యి రాస్తే నూటికి దాదాపు రెండు వేల పోస్టులు మనకే పదిహేను వందల మంది పైగా మనకు మనకు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దానికి ప్రిపేర్ కాండి. భవిష్యత్తులో రాబోయే ఆఫ్టర్ ఎగ్జామ్ తర్వాత నెక్స్ట్ ఇయర్లో ఖచ్చితంగా మన సెకండ్ ఏఎన్ఎంల ఇష్యూస్ పైన గ్రాస్ శాలరీ కోసం కానీ, లేదంటే పోస్టుల పెంపకం కోసం కానీ, మిగిలిపోయినటువంటి వాళ్ళకు గ్రాస్ శాలరీ కోసం కానీ, ఇతర అన్ని డిమాండ్స్ మహాసభలో ఏ డిమాండ్ అయితే పెట్టినామో ఆ డిమాండ్ కోసం కట్టుబడి ఉన్నా ఆ డిమాండ్ కోసమే పోరాడతాం. కానీ ఇప్పుడు చేస్తున్నటువంటి యాజిటేషన్లో కొద్దిమంది ఏం చేస్తున్నారు, రోజుకొక డిమాండ్ చెప్తా ఉన్నారు. ఒకసారి ఎగ్జామ్ రద్దు చేయొద్దు అంటారు, ఒకసారి ఎగ్జామ్ రద్దు చేయాలంటారు, లేదంటే పోస్ట్ పోన్ చేయాలంటారు. ఇట్లా రకరకాల అసలు కరెక్ట్ డిమాండ్ లేనటువంటి పరిస్థితుల్లో మేము ఆ యాజిటేషన్కు దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి దయచేసి అందరూ కూడా గమనించి భవిష్యత్తులో నేను ఖచ్చితంగా సెకండ్ ఏఎన్ఎం సంబంధించినటువంటి ఏఎన్ఎంల ఉద్యోగ భద్రత కోసం, వాళ్లకు గ్రాస్ శాలరీ కోసం, లేదంటే వాళ్ళకు ఎక్కువ పోస్టులు పెంచడం కోసం ఖచ్చితంగా AITUC కట్టుబడి ఉంటుంది. ఆ విషయాన్ని అందరూ కూడా గమనించాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you all.